రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మార్వాడి గో బ్యాక్ అంటూ నిరసన ప్రదర్శనలు వెల్లువెత్తాయి. నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో మొబైల్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మార్వాడీలు నాసిరకం వస్తువులను అమ్ముతూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. పలువురు నిరసనకారులను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. మిర్యాలగూడలో స్థానిక వ్యాపారస్తులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి జీఎస్టీ ఎగవేస్తూ తక్కువ ధరలకే వస్తువులను విక్రయిస్తూ తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బయటి రాష్ట్రాల వ్యాపారస్తుల జీరో వ్యాపారాన్ని నిరసిస్తూ పెద్దపల్లిలో బంద్కు స్థానిక వ్యాపారస్తులు పిలుపునిచ్చారు. ప్రభుత్వం చొరవ తీసుకుని బయట రాష్ట్రాల వ్యాపారస్తులు చేస్తున్న జీరో వ్యాపారాన్ని నివారించాలని డిమాండ్ చేశారు.
మాది ఒకటే అజెండా, వాళ్ళు హోల్సేల్ కోసం వచ్చారు, హోల్సేల్ మాత్రమే చేసుకోవాలి, రిటైలర్ చేయొద్దు, సర్వీస్ చేయొద్దు. రిటైలర్ స్టార్ట్ చేసి సర్వీస్ స్టార్ట్ చేయడం వల్ల షాప్లలో ఉన్న వర్కర్ల పరిస్థితి అందరూ రోడ్డు మీద పడ్డారు, కొంతమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. వీటి మీద ఒక చిన్న ఒక కంప్లైంట్ ఇస్తే మా మీదనే కంప్లైంట్ చేసి లోపల పడేస్తున్నారు. దయచేసి మార్వాడీస్ గో బ్యాక్, లేదా మీరు బతకండి, హోల్సేల్ మాత్రం చేసుకోండి, రిటైలర్ జోలికి రావద్దు.
ఇప్పుడు ముఖ్యంగా ఏమైందంటే ఇంతకుముందు ఇంత దౌర్జన్యాలు, ఇంత దొంగ వస్తువులు అమ్మడం లేకుండే, ఈ మధ్య కాలంలో మన మార్వాడీల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర దొంగ వస్తువులు ఎన్నో సందర్భాల్లో పట్టుకున్నాం, ఎన్నో సందర్భాల్లో కంప్లైంట్లు ఇచ్చినాం, కేసులు పెట్టినాం, అన్నీ చేసినాం. అయినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది.
వాళ్ళు ప్రతి విధంగానే నిర్వీర్యం చేస్తున్నారు. అందుకని ఇటువంటి వ్యాపారాలు చేయొద్దని వాళ్ళకు హెచ్చరిస్తూ మేము ఈరోజు మేము శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపిస్తున్నాం.
మేము మార్వాడీలకు వ్యతిరేకం కాదు, దొంగ వ్యాపారం చేసే వాళ్ళకు మాత్రమే వ్యతిరేకము. సో మా ఇంకొక ప్రయత్నం ఏంటంటే, ఇది మా దగ్గర ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు మోసపోతున్నారు. ఎవరు దొంగ వస్తువులు అమ్ముతున్నారు, ఎవరు మంచి వస్తువులు అమ్ముతున్నారు, కనీసం వాళ్ళకు వాళ్ళకు కూడా కొంచెం తెలుస్తుందన్న ఉద్దేశంతో మేము ఈ రోజు ఈ ర్యాలీ టేకప్ చేసాము. ఇది ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయడం కోసమే మేము చేస్తున్నాము. మీరు మంచిగా అమ్మే వాళ్ళను, మన వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
ఇది భారతదేశం, రాజ్యాంగ భారతదేశం. ఇది ఇక్కడ ఎవరైనా వచ్చి ఉండొచ్చు, మన వాళ్ళు అక్కడ ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళ వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళ అమ్మే అనైతిక వ్యాపారం, జీఎస్టీ లేకుండా జీరో జీరో బిల్లింగ్స్ తోటి వ్యాపారం చేయడము, అలాగే మనకి నకిలీ వస్తువులు అమ్మడం ద్వారా మనకి రాష్ట్రానికి, అటు ప్రభుత్వానికి, ఇటు కస్టమర్స్కి ఇద్దరికీ మనకి నష్టం జరుగుతుందండి.